హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చిన్న మా తమ్ముడు కా చిన్న మా అబ్బాయి, సరేనా? నా తమ్ముడు కాదు, నా కొడుకు, అర్థమైందా? అది కానీ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే నేను ఎప్పుడు పెట్టలేదు మా అబ్బాయిని. కానీ మా అబ్బాయి నాకు ఇది కావాలమ్మా తినాలని అడిగాలకు బాధ అయిపోయింది అనమాట. నేను చిన్నప్పుడు మా అబ్బాయిని రెండేళ్ళ పిల్లాడిని వదిలేసి వచ్చాను అనమాట కొయ్యేటికి. నేను రెండేళ్ళ పిల్లాడిని వదిలేసి వచ్చాను కొయ్యేటికి. ఎప్పుడే కానీ ఈ చేత్తో మా అబ్బాయికి నేను ఎప్పుడూ అన్నం పెట్టలేదు అనమాట. నిన్న నాకెందుకు బాధ అయిపోయి వీడియో పెట్టాను అంతే తప్ప ఇంకేం లేదు. మా అబ్బాయి ఎందుకంటే ఈ చేత్తో బిడ్డకు ఏం చేసి పెట్టిన రాత మంచిది కాదు. ఎందుకో ఏమో కానీ నాకు తెలిసి దేవుడు తల్లి బిడ్డను దూరం చేశాడంతే. బిడ్డ ఏమో ఇండియాలో, తల్లి ఏమో కువైట్లో. ఇరవై ఎప్పుడు హాస్టల్లో ఫుడ్డే చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు అనమాట. నేను మా అబ్బాయి ఇద్దరమే అనమాట. బాధ అంతే. నా కొడుకు చిన్న, సరేనా? ఒకసారి అనిపించింది, ఎందుకంటే బిడ్డకు మన చేత్తో మనము శుద్ధంగా చేసి పెట్టే రాత లేదనుకుంటాను. అందరికీ తల్లులు వదిలేసి వచ్చే అత్తగారు వెనుక ముందు ఉంటారు చేసి పెట్టేవాళ్ళు. నాకు ఎవరు లేరు అనమాట. చిన్నప్పటి నుండి హాస్టల్లోనే పెరిగాను అనమాట. ఇప్పటికి కానీ హాస్టల్లోనే ఉంటున్నాడు అనమాట మా అబ్బాయి. అంటే బాధ ఉంటుంది కదా, ఇలా నవ్వుతూ ఉన్నానంటే tiktok వల్లనే నేను, అర్థమైందా? ఎక్కువ ఆలోచించినాను అనుకో ఉండే ప్రాణంగానే పోతుందని నిజంగానే. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మా అబ్బాయి నేను ఆలోచిస్తుంటా కానీ ఈ tiktok లేకుండా ఉంటేనా ఇంకా మైండ్ పని చేయదు. ఎప్పుడో నా శవం పైకి ఎత్తేయాల్సింది. నేను నాలుగుకి డ్యూటీకి వచ్చేటప్పుడే మా అబ్బాయికి నేను మెసేజ్లు పెడతాను అనమాట. తిన్నావా లేదా, ఏం తిన్నావా ఏంటి అని మెసేజ్లు పెడతా ఉంటాను అనమాట.